Hi friends, welcome to Telugu web plus. Cinema ఇండస్ట్రీలో ఇప్పుడు వారసుల హవా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే అన్ని ఇండస్ట్రీల నుంచి స్టార్ హీరోల వారసులు, దర్శక నిర్మాతల వారసులు హీరోలుగా ఎంట్రీ ఇస్తున్నారు. అయితే హీరోయిన్లుగా మాత్రం చాలా తక్కువ మంది ఎంట్రీ ఇచ్చారు. బాలీవుడ్లో అయితే ఇప్పటికే చాలామంది హీరోయిన్లుగా ఎంట్రీ ఇస్తే, కోలీవుడ్లో కమల్ హాసన్ కూతురు శృతి హాసన్, అర్జున్ తనయ ఊర్వశి అర్జున్ ఇలా చాలా తక్కువ మంది ఎంట్రీ ఇచ్చారు. తెలుగులో మాత్రం హీరోయిన్గా అతి తక్కువ మంది ఎంట్రీ ఇచ్చారని చెప్పొచ్చు. ఆ మధ్య మెగా ఫ్యామిలీ నుంచి నాగబాబు కూతురు కొణిదెల నిహారిక హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తాజాగా మరో హీరో కూతురు ఇండస్ట్రీకి హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుందని టాలీవుడ్ టాక్. ఇంతకీ ఆ హీరో ఎవరా అనుకుంటున్నారా? ఒకప్పుడు యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు తెచ్చుకున్న డాక్టర్ రాజశేఖర్ పెద్ద కూతురు శివాని హీరోయిన్గా పరిచయం కానున్నట్లు ఫిల్మ్ వర్గాల సమాచారం. వాస్తవానికి మూడు సంవత్సరాల క్రితమే హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వాల్సిన శివాని అప్పట్లో కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ అయింది. హీరోయిన్గా శివాని చాలా బాగా సెట్ అవుతుందన్న కాన్ఫిడెన్స్ మాకు వచ్చింది. అంతేకాదు, చాలామంది దర్శక నిర్మాతలు కూడా అమ్మాయిని హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేయమని తమ వద్ద ప్రపోజల్స్ తీసుకువస్తున్నారని rajasekhar jeevitha అంటున్నారు. త్వరలోనే శివాని హీరోయిన్గా రంగప్రవేశం చేయడం ఖాయమని తెలుస్తోంది. హీరోల కొడుకులే హీరోలు అవుతున్న ఈ రోజుల్లో ఒక హీరో కూతురు హీరోయిన్ అవ్వడం అన్నది గొప్ప విషయమే మరి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.